తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ఆధ్యాత్మిక వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచార రథంతో మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, విచిత్ర వేషధారణలతో గ్రామ ప్రదక్షిణ నిర్వహించారు. వైకుంఠ ద్వారం వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ పినపాక శాసనసభ్యులు రేగా కాంతారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం దేవాలయాల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. ప్రతి నెల ధూపదీప నైవేద్యాల కోసం ఆరు వేల నాలుగు వందల నలభై ఆలయాలకు ఆర్థిక సహకారం అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అనుదీప్, రామాలయ ఈవో రమాదేవి, భద్రాచలం ఆర్డీఓ రత్న కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
రామ జయం రఘురామ జయం రామ జయం రఘురామ.
కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సీతారామ కథను వినరయ్యా.
ప్రతినిధులు, ఆలయ అర్చకులు, పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి భద్రా భద్రాచలం ప్రజలు, పాత్రికేయ నా యొక్క శుభాకాంక్షలు. నేడు చేసినటువంటి మీ కళా ప్రదర్శన చూసి I think రాముడే మైమర్చి ఇవాళ ఇంత ఇంతటి అద్భుతమైనటువంటి ఈ సెట్టింగ్లో ఇంత మంచి ఈ సాయంత్రం వేళ మన భద్రాచలం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. మనం గత ఇరవై రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రగతి, రోజుకి ఒక థీమ్తోని రోజుకి ఒక సందేశంతో ముందుకు వెళ్తూ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చాలా అంగరంగ వైభవంగా మనందరం జరుపుకున్నాం. ఈ జిల్లా కార్యక్రమం అయినప్పటికీ కూడా భద్రాచలంలో మనం ఏర్పరచుకోవడం చాలా ఆనందంగా ఉంది. మన జిల్లా పేరులోనే ఆ భద్రాద్రి రాముడి ఆశీస్సులతో ఏర్పడినటువంటి జిల్లా. విచ్చేసిన ప్రతి భక్తులు కూడా ఆ రామ భక్తి మయంలో మళ్ళీ పునర్దర్శన ప్రాప్తిరస్తు అనే విధంగా వాళ్ళు మళ్ళీ వచ్చే విధంగా అన్ని సౌకర్యాలు మనం కల్పిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు ఆన్లైన్ సేవలు, అవి తలంబ్రాలైనా ప్రసాదాలైనా అవన్నీ కూడా మనం చేర్చడం చాలా చాలా ఆనందకరం. అదేవిధంగా రాముల వారి భూములు కూడా కాపాడడానికి మనము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో కూడా మాట్లాడుతూ ఉన్నాం. దీంట్లో మన ఈవో గారు కూడా చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అక్కడ కూడా వెళ్ళి మాట్లాడుతూ మన ఆలయ భూములు ఏవైతే ఉన్నాయో పరిరక్షణకి వారు కష్టపడతా, మతాలు అన్ని కులాలకు అనుగుణంగా మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని పథకాలు అనేవి తీసుకురావడం జరుగుతుంది. ఆ దాంట్లో భాగంగానే మనం తొమ్మిదేళ్ళు మంచి ప్రగతి వైపు మనం వెళ్తా ఉన్నాం. ఈ ప్రగతి ఇలాగే కొనసాగాలని ఈ మన రాష్ట్ర ప్రభుత్వం మన దేశంలోనే నంబర్ వన్గా ఆదర్శమైన రాష్ట్రంగా ఇలాగే మిగలాలని, ఇంకా మున్ముందు ఎన్నో అవార్డులో ప్రగతి మనం సాధి ఎంతో ప్రగతి సాధిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి దానికి ఆ భద్రాద్రి రాముడి యొక్క ఆశీస్సులు మన రాష్ట్ర ప్రజలందరి మీద ఎల్లవేళలా ఉండాలని, మీకు మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరి ఒకసారి ఆధ్యాత్మిక దినోత్సవ శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై శ్రీరామ్.
గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి గుళ్ళు గోపురాలకు ఆ రోజు అరకొర నిధులతోని అభివృద్ధికి నోచుకున్నటువంటి గుడి గోపురాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఇంతకుముందే మనకు రాష్ట్ర స్థాయి నుండి వచ్చినటువంటి నివేదికను కూడా చదివి వినిపించడం జరిగింది. కోట్లాది రూపాయలు కేటాయించి ప్రజలకు భక్తి శ్రద్ధలు పెరిగే విధంగా, అదేవిధంగా చిన్న చిన్న గుళ్లకు ధూపదీప నైవేద్యం కింద కూడా రెండు వేల నుండి పదివేల రూపాయలు చేసుకోవడం, వచ్చినటువంటి భక్తులకు భక్తి శ్రద్ధలు పెరిగే విధంగా, వచ్చేటువంటి వేలాది మంది భక్తులకు సౌకర్యాలు కూడా ఎక్కడ కూడా మరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా అటువంటి మన ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకు ముగ్ధులై తిరిగి మళ్ళీ టెంపుల్కి వచ్చే విధంగా, దేవుని ఆశీర్వాదం కోసం మళ్ళీ టెంపుల్కి వచ్చే విధంగా మన ప్రభుత్వం గొప్ప నిర్ణయాలు తీసుకున్నదని చెప్పేసి ఇంతకుముందే చదవడం జరిగింది.
ఓకేనా?
వారి వారి పనులలో బిజీగా ఉంటూ మరి దేవుని సన్నిధిలోకి రాగానే ఒక ప్రశాంత వాతావరణం కోసం భక్తి పరవశించేలా ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రతి గుడిలో, గ్రామంలో, గ్రామం దగ్గర నుండి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు వరకు ఉన్నటువంటి దేవాలయాలలో పెద్ద ఎత్తున పూజలు నిర్వహించడం జరిగింది ప్రజలు. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో సాధించినటువంటి ప్రగతి భవిష్యత్తులో కూడా మరి అమ్మవార్ల ఆశీర్వాదంతో, శ్రీరామచంద్రుని ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మళ్ళీ ఈ ప్రాంతం రాముడు నడియాడినటువంటి ప్రాంతం, దక్షిణాది పుణ్యక్షేత్రంగా పేరు పేరుగాంచినటువంటి ఈ ప్రత్యేకత మళ్ళీ గొప్పగా నిర్వహించాలనేటువంటి ఆలోచనతోనే మనం ఇక్కడ ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనం గుడికి సంబంధించి మరి అనేక అభివృద్ధికి మనం నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో గోదావరి నది మీద సీతారామ చంద్రస్వామి పేరుతోని మనం ఒక ఎత్తిపోతల పథకాన్ని నిర్మించుకోవడం, తర్వాత బ్యారేజీని కూడా నిర్మించుకుంటా ఉన్నాం.